ఇప్పుడు ఫస్ట్ ఉద్దేశం ఏంది, ఎందుకు పుట్టకొచ్చారు పిల్లలు అంటే సారు కరెక్ట్గా చెప్పాలంటే మీరు కోపం అవుతారేమో.
ఏం లేదమ్మా, చెప్పు.
ఇప్పుడు ఫస్ట్ పిల్లలు పుట్టకొచ్చిండ్రు, ఎందుకు పుట్టకొచ్చి రమ్మని ప్రశ్న అడుగుతున్నావు.
అవును.
మనం ముప్పై ఏళ్ళు దాటిన దాకా పెళ్ళే చేసుకోనకపోతుంది, అవునా కాదా?
అవును. అవునమ్మా.
ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోకుండా ఉంటే చదువు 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 అనబడుతుంది.
అవును.
ముప్పై ఐదు ఏళ్ళు కాబట్టి ముప్పై ఏళ్ళు అయ్యేపాటికే ఐఏఎస్ చదవబట్టిరి, డాక్టర్ కోర్సు చదవబట్టిరి, చదువు ముఖ్యమైన చదువు వెంట పడుతుంది.
అవును.
మరి మనకు పిల్లలు కాకొచ్చిండ్రంటే మన లోపల ఉన్న బీజ కణాలన్నీ చనిపోయినాక మనకు పిల్లలు ఎట్లా అవుతారు?
అవును.
ఫస్ట్ దాన్ని గ్రహించకొచ్చినాం ఎవరము. మా వెనకటి పెద్ద మనుషులు మేము చేసినామంటే పన్నెండేళ్ళకు పెళ్లి చేసినాం. వయసులు ఉంటారు, ఇరవై సంవత్సరాల ఆడపిల్ల అయిన వయసు ఉంటుంది, పన్నెండేళ్ళకు పిల్లకు వయసు వస్తుంది, పదిహేను పదహారు నుంచి వయసులు ఉంటుంది, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు బారు వయసు ఉంటుంది ఆడపిల్లది, మగ పిల్లగాంది కానీ ఆడపిల్లది కానీ వయసు ఉంటుంది.
అవును.
అప్పుడు నువ్వు బలంగా ఉంటావు, నేను బలంగా ఉంటాను, ఆడపిల్ల బలంగా ఉంటుంది, మగ పిల్లగాడు బలంగా ఉంటాడు. అప్పుడు ఆ టైంలో పిల్లలు పుట్టరు అనే సమస్య లేదు వెనకటోళ్ళకు.
వాస్తవం.
ఒక్కొక్క డజన్ పిల్లలు పుట్టిండ్రు, యా దేవునికి మొక్కలేదు, యా చెట్టు మందు తాగలేదు, యా డాక్టర్ లేకుండా అప్పుడు.
అవును. అవునమ్మా. వాస్తవం.
మరి అయిన వాస్త అయిన నిజం మన దగ్గరనే ఉన్నది, మనమే చేస్తున్నాము. మనం చదువు వెనకల పడ్డాము, చదువు చదువుతున్నాం, పెళ్ళిళ్ళు చేయకొచ్చినాము. మన దగ్గర ఉన్న పురుగులు చచ్చిపోయినాక మనకు పిల్లాడ నిలబడుతుంది, మన రక్తం చచ్చిపోతుంది, ఉడుకుడుకు రక్తంలోనే పిల్ల నిలబడుతుంది.
అవును.
మరి మన దగ్గర బలహీనమైనాక పిల్లలు కాకొచ్చిన నువ్వు ఎంతమంది డాక్టర్ల దగ్గరికి పోతే లాభం ఏమున్నది? ఎక్కడో పురుగులు తెచ్చి షెస్ట్ బేబీని అంటున్నారు, అది మళ్ళా కన్న మనిషి చెప్పుకొనకుంటే పెద్దగా అయిన దాకా చూపించకొచ్చింది.
అవును.
అది తప్పు అని నేనంట,
అవును.
తప్పే.
మీరేమన్నా అనుకోండి నన్ను, కానీ అది తప్పు.
కరెక్టే. కరెక్ట్.
మనం ఇరవై సంవత్సరాల కన్నా పిల్ల పెళ్లి చెయ్యాలి, పిల్లది కానీ పిల్లగా ఇరవై సంవత్సరాల ఏజ్లో చేస్తే చెయ్యాలి.
ఇరవై ఐదు కన్నా చేయాలమ్మా.
నలభై ఐదు అయిందంటే ఆడపిల్ల వయసు అయిపోతుంది, నలభై ఐదు సంవత్సరాలు అయిందంటే నెల మునిగిపోతుంది.
అవును. అవును.
అప్పుడు పిల్ల ఎట్లా అవుతుంది? ఏ లెక్క పంట అవుతుంది పిల్ల?
హుహు.
యా దేవుడు వరం ఇస్తే అవుతుంది, యా మందు పోస్తే అవుతుంది, యా డాక్టర్ దగ్గరికి పోతే అవుతుంది.
అవును.
గర్భసంచి దగ్గరకు వచ్చినాక పిల్ల నిలబడదు.
అవును.
అందుకొరకే మనం వయసులు ఉన్నప్పుడే పెళ్లి చేస్తే మన దగ్గరనే వైదికం పెట్టుకొని మనం డాక్టర్ దగ్గర పోయి షెస్ట్ బేబీలుగా అంటున్నాం.
అవును.
అది వద్దు. మనం నిజాయితీగా మన తిండి తినే తిండి మార్పు వచ్చింది. తిండిలో మార్పు వచ్చిందా లేదా?
చాలా మార్పొచ్చింది.
అప్పుడు మసాలాలు ఉండేనా, మందులు ఉండేనా?
లేవు. లేవు.
పెంటెరువులు వేసినాం, పొయ్యిలో బూడిద చల్లినాం, కూరగాయలకు బూడిది, చేల బూడిది, పెంటెరు వేసి పంటలు పండించుకుంటే మూడు వందల అరవై రకాల ఆకుకూరలు దొరికినాయి మాకు.
అవును. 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 అవును.
ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయా?
లేవు.
మార్కెట్లో మోర్లీలకు అన్ని ఆకుకూరలు తెచ్చి ఫ్రెష్ ఉన్నాయి, వండు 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 అని పెళ్ళంకి ఇస్తున్నాం.
అవును.
మరి మా చేల పోతే ఎన్ని పది ఇరవై రకాల ఆకుకూరలు చేనికి పోయినామంటే పుట్టెడు ఎరువుల తోటకూర, దొగ్గల కూర, సన్న దొగ్గల కూర, ఉసుక దొగ్గల కూర, పాయల కూర, పుండి కూర, ప్రతి ఒక్కటి మనకు దొరికిన ఆకుకూర తిన్నాం. మీకు మాకు బలం ఉన్నది. యాభై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు నాకు. నా మనుమరాలదే పెళ్లి చేసిన ఇరవై సంవత్సరాలు నా మనుమరాలు ఉన్నది. నాకు నలుగురు ఆడపిల్లలు. చేయమన్నా సరిగా పని ఎవరు చేస్తారు?
నాకు ఎనిమిది మంది పుట్టిండ్రు సార్.
మరి ఈమెకి ఎనిమిది మంది.
ఎనిమిది మంది పుట్టిండ్రు.
మళ్ళీ మేము ఇళ్ళ కానిపోయినాం. యా ఆపరేషన్లే, గర్భసంచి ఆపరేషన్లు అంట,
మళ్ళా
అవును.
కిడ్నీల ఆపరేషన్లు అంట, పిల్లలు కాకుండా ఆపరేషన్లు అంట. నాకు యా ఆపరేషన్ లేదు, దేవుని దయతో మంచిగా ఉన్నా. నాకు తెలిసిన మాటను పది మందికి పబ్లిక్ షీట్ చేసి పది మంది కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనం మంచి తిండి తినాలి, మనం భూతల్లికి కన్న తల్లికి చూస్తే చూస్తే తీస్తే మేస్తా చంపుతాం బిడ్డ, చంపం కదా.
లేదు.
మరి తల్లిని మనం ఎందుకు చంపాలి?
అవును.
ఈ భూతల్లికి ఎందుకు మందులు వేయాలి?
అవును. <chuckles>
పురుగును చంపమని నీకు ఎవరు ఇచ్చిన అధికారము?
మంచి విషయం.
అది కూడా మన జీవమే కదా, పురుగులు కూడా జీవమే. దానికి తగిన మందు వేయకుండా దానికి తగిన విత్తనం ఉన్నది, ఆవాలు ఉన్నాయి, దోశ ఉన్నది, పొద్దు తిరిగే పువ్వులు ఉన్నాయి. అవి తినే ఆకుకూరలు అవిటికి వేస్తే అవి అది ఆహారం తింటది, అది మనకి ఇంత దీవెన, అది ఊరుకుంటుందా? అది కూడా ఎరువు తయారు చేస్తుంది మనకు. పురుగులు కూడా పిట్టలు తినట్టు ఉన్నాయి, పిట్టలకి వెయ్యాలి విత్తనం, పిట్టలు తింటాయి. పండ్లు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, ఆవాలు ఉన్నాయి, పొద్దు తిరిగిత్తులు ఉన్నాయి. చుట్టూ చేను చుట్టూ వేసుకుంటే పిట్టలు తింటాయి, పిట్టలు పురుగులు తింటాయి, కొంగలు వస్తాయి. నువ్వు శనగ చేను వేసినావు అంటే ఏదో రకరకాల మందు తెచ్చి కొడతావు శనగ. ఒక్క కిలో పాలాలు జల్లు, కొంగలు బతుకుతాయి, పిట్టలు బతుకుతాయి. నీకు చీమలు వచ్చి అవి పురుగులు తింటాయి. బెల్లం నీళ్ళు కొట్టు నువ్వు శనగకు, తొగరికి బెల్లం నీళ్ళు కొట్టు, శనగకు ఇవి పేలాలు జల్లు, ఇట్లాంటివి చెయ్యు. నీకు పురుగులను చంపని అధికారం ఎవరు ఇచ్చారు? మనుషులు కావా అవి? మన జీవమే కదా అది కూడా. మనము మన మా మా సంస్థల మా ఆరన్న మా సారు సంస్థ, మా ఆరన్న సంస్థ చాలా గొప్పది అనుకోవాలి. ఒక్క పురుగుకు ఒక చీమ కాని చేయని సంస్థ అది. మా సార్ అసొంటి ఒక దేవుడు, ఒక చీమకు కూడా హాని చేయనీయడు మా సార్. ఆ విద్య మాకు నేర్పిండు. ఈ విద్యను మీరు ప్రచారం చేసి ఈ విద్య నేర్చుకోండి. దయచేసి మాతో మునగనీయకుండా మీరు పురుగులను చంపకుండి, పురుగు మందులు కొట్టకుండి, ఎరువులేసి పంటలు మనం తినే పూర్తిగా అద్దెకరాల పండించుకుందాము. ఒక అద్దెకర కూరగాయలు కానీ తినే పంటలు కానీ ఒక్కెకర భూమిలో మనం అన్ని రకాలు పది రకాలు పండించుకుంటే ఎక్కువ చేయకుండా మీరు, మీకు ఎక్కువ చేయమని బలవంతం లేదు. మీరు తినే ఖర్చు పూర్తిగా పండించుకొని తినండి, కానీ మీరు ఆరోగ్యం కాపాడుకోండి, మంచిగా ఉండండి. ఎందుకంటే మేము మంచిగా ఉన్నాం. మేము అప్పుడు నార్మల్ డెలివరీ అయినాం, మాకు దవాఖానలు ఎరకలేదు, మాకు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోలేదు. మేము మేము తినే తిండికి మేము కాన్పులు మంచిగా అయినాము, మేము మంచిగా ఉన్నాం, గట్టిగా ఉన్నాం.
ఇప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోనాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకోమని చెప్పనికి వస్తుంది నాకు? మనం ఏజ్ అయినాక పెళ్లి చేసుకొని పిల్లలు కావాలని వస్తే ఏం జాగ్రత్తలు చెప్తా నేను? కరెక్ట్ టైంలో నువ్వు పిల్లలు కానీ కాకపోతే నన్ను అడుగు, యా డాక్టర్ దగ్గర కన్నా నన్ను దొరకప నేను వస్తా, నేను జవాబిస్తా. బేకైన డాక్టర్తో నేను మాట్లాడతా. వాళ్ళు ఎంబీబీఎస్ చదవచ్చు, నేనేం చదవలేదు, నాకు జ్ఞానం ఉన్నది, నాకు చదువు రాదు, శాస్త్రం రాదు. నాకు మా సార్ నేర్పిన విద్య బుద్ధి, మా మేడం నేర్పిన ట్రైనింగ్ కరగాని వాళ్ళొక దేవుళ్ళు, వాళ్ళు నాకు ముందుకు నడిపిస్తున్నారు, నేను నడుస్తున్నా.
అమ్మ మీ సార్ పేరు, మేడం పేరు?
మా సారు నర్సన్న, కొప్పుల నర్సన్న, కొప్పుల పద్మగారు. మాకు వాళ్ళు, మాది సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం, గ్రామం బిడకన్న, అరణ్య సంస్థ.
ఎక్కడమ్మా ఇది మీది గ్రామం? అమ్మ అంటే ఇప్పుడు ముందు ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ పిల్లలు పుట్టకుండా చేస్తారు కదా, ముందు అట్లాంటి ఆపరేషన్లు ఉంటుండేనా?
అవును, లేవు సార్, లేవు.
లేవు. మరి పిల్లలు వద్దు అనుకుంటే ఎట్లా?
వద్దనుకుంటే ఇక ఎట్లా అంటే భార్యాభర్తలం చెప్పుకోండి, భార్యాభర్తలం చెప్పుకోండి.
ఆహా,
మా మా జమానలా
అర్థం కాలేదు.
ఇప్పుడు మనకు పిల్లలు వద్దు వద్దనుకుంటే భార్యాభర్తలం మనం కొన్ని రోజులు కలవకుంటుంటే మనకు ఆటోమేటిక్ ముట్ట అయిపోతుంది, పిల్లలు కారు, అంతే.
అవును, ఓకే, అంతే.
నువ్వు కోసుకొని నేను కోసుకొని నష్టపోయేది ఏమున్నది?
ఆహా, రైట్.
అందుకనే మేము అప్పటోళ్ళ ఇన్నరు మా మొగలు, ఇప్పటోళ్ళు ఈనరకపోవచ్చు, చెప్పలేము.
కరెక్ట్,
తన మొగడు సమరాజ్యం ఉంటే ఆడపిల్ల సమరాజ్యం ఉంటే అన్నీ నడిచిపోతాయి.
వాస్తవం.
ఎవరొకరు ఇది ఉన్ననగాని నడవదు సార్, అట్లెట్లా అమ్మ అంటవేమో.
అవునవును, వాస్తవం.
కానీ అన్ని మోసేటోడు మొగోడు, బరువు మోసేటోడు.
అవు
ఆడపిల్ల ఇద్దరాలు మొగలు సమరాజ్యం అయితేనే మనకు సంసారం సరిగ్గా నడుస్తుంది.
అవు కరెక్ట్.
ఏ తిగిడు బీడు ఉన్ననన్నా సమరాజ్యం ఎటమటం ఎద్దవ దిక్కు ఎనువతో దిక్కు గుంజుతుంది. అట్లా కాకుండా మనం కొన్ని పద్ధతులు ఉంటాయి.
అవును,
కొన్ని పద్ధతులు ఏమంటే మనకు పిల్లలు కావద్దు అనుకుంటే నెల అయినాక నువ్వు ఐదు రోజుల నుంచి పదో రోజు దాకా కలిస్తే నీకు పిల్లలు పుట్టరు.
ఆహా,
పదకొండో రోజు నుంచి పదిహేనో తారీఖు దాకా కలిస్తే నీకు ఆటోమేటిక్ పిల్లలు అవుతారు.
అవును
మూడు రోజులే పానం ఉంటుంది మన గుడ్డు.
అవును
అందుకని పది ఒకటో తారీఖు నుంచి పది రోజుల వరకు, ఒకటో తారీఖు నెల అయింది అంటే పది రోజుల వరకు నువ్వేం చేసినా ఏం కాదు.
అవును అవును
పదకొండో రోజు నుంచి పదిహేను తారీఖు దాకా నువ్వు కలవద్దు.
అవును
మధ్యలో మళ్ళీ ఇరవై పదిహేను అయిపోయి పదహారు ఇరవై తారీఖు దాకా నువ్వు కలిస్తే నీకు పిల్లలు కారు, పుట్టరు.
పుట్టరు.
మూడు రోజులు మాత్రం జాగ్రత్త ఉండలేడా మొగడు?
దానికి ఆపరేషన్ అవసరం లేదు, దానికోసం ఆపరేషన్ అవసరం లేదు.
అవసరం లేదు. అది మా పద్ధతి, మేము చేసిన. నాకు ఏ ఆపరేషన్ కాలేదు, నేను రియల్గా చెప్తున్నా. మీరు ఊరు నిండా కూడా అరుచుకోండి, ఎవరికన్నా చెప్తున్నా బిడ్డ, మనం నష్టపోవద్దు.
ఏ అర్థమైంది. ఏ ఇంత తెలిసిందానివి కాబట్టి. అవును బాస్,
మనం ఎందుకు నష్టపోవాలి? మన చేతిలో కణాలన్నా మన చేతిలో ఉన్నది, పిల్లలు కావడానికి మన చేతిలో ఉన్నది, బంద్ చేసుకోవడానికి మన చేతిలో ఉన్నది.
అవును, వద్దనుకోవడానికి కూడా మన చేతి.
కావాలంటే పదకొండో పది రో పదకొండో రోజు నుంచి నువ్వు రెగ్యులర్గా పది పదిహేనో తారీఖు దాకా కలవచ్చు.
అవును అవును
ఆ పద్ధతి అయినాక కూడా మన జాగ్రత్తలు ఉంటాయి కొన్ని. మళ్ళీ నిలబడ్డాక నలభై ఐదు రోజులకు మనకు కన్ఫామ్ తెలుస్తుంది.
ఉమ్.
కన్ఫామ్ తెలిసినాక అదే చెప్తున్నా ఇప్పుడు నేను ఆయా ముచ్చట.
అమ్మ ఇప్పుడు బెడ్ రెస్ట్ అది ఇది చెప్తురు కదమ్మా.
ఇప్పుడు బెడ్ రెస్ట్ లేకుండా ఉండాలంటే నలభై ఐదు రోజులకు మనకు కన్ఫామ్ అని తెలుస్తుంది.
అవును.
తెలిసినాక ఒక నాలుగు నెలల వరకు మళ్ళీ భార్యాభర్తలు కలవద్దు, కలవకుండా రెస్ట్ తీసుకోవాలి.
అవును.
బెడ్ రెస్ట్ అని ఏమి ఉండదు దానికి.
అవును.
మనం మంచి ఆహారం తిని మంచిగా పని చేసుకుంటా తిరుక్కుంటా నడుచుకుంటా ఉంటేనే మనకు బేబీ మంచిగా ఉంటుంది.
మంచిది.
బెడ్ రెస్ట్ అని నువ్వు నిలిగిపోయిన దాకా బెడ్ మీద వండుతావంటే నీకు బెడ్ రెస్ట్ బెడ్ రెస్ట్ అనుకుంటా పోతే నీకు మరీ నాదు అయిపోతావు. అయిపోతావా లేదా? నీకు తిండి తినబుద్ధి కాదు, వామిటింగ్ వస్తుంది. పేలాలు బుక్కు, పేలాలు బుక్కితే నీకు వామిటింగ్ రాదు.
అవును. అవును.
పుదీనా కారం తిను, వామిటింగ్ రాదు.
అవును.
పులుపు తింటావు కదా, మామిడికాయ తిను, వామిటింగ్ రాదు.
అవును.
ఇట్లాంటి కొన్ని పదార్థాలు కూడా తింటే వామిటింగ్ రాదు. బెడ్ రెస్ట్ అవసరం లేదు. నా పద్ధతిలో అయితే బెడ్ రెస్ట్ అవసరం లేదు. నేను పొద్దున్న దాకా పని చేసి జిన్ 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 వానల పొద్దున్న దాకా పని చేసి రాత్రి తొమ్మిది గంటలకు డెలివరీ అయినా.
అవును. ఆహా, పని చేసి వచ్చి అదే డెలివరీ రోజు కూడా.
పని చే అదే రోజు పొద్దుగాల సంది సాయంత్రం దాకా పని చేసి రాత్రి తొమ్మిది గంటలకు నేను డెలివరీ అయినా. ఇంట్లో మళ్ళీ వంట గింట చేసి పెట్టి
ఆ, వంట చేసినాక డెలివరీ అయినా.
పనికి పోయొచ్చి వంట గింట చేసి పెట్టి డెలివరీ అయినా.
ఆహా.
అట్లా పని చే ఇప్పుడు బిడ్డ నిలబడితే మనకు పొరెలు ఉంటాయి. ఒట్టిగానే డాక్టర్లు ఏం చేస్తున్నారు, కింద పడ కింద పడ బెడ్ రెస్ట్ కావాలి, కూర్చున్న పని చేయొద్దు, నిలబడ్డ బిందె లేపొద్దు అంటారు. ఎక్కడికి వెళ్ళి కింద పడుతుంది? నొప్పులు పొద్దంతా తీస్తే నొప్పులు తీస్తే పిల్ల కింద పడది, ఒట్టిగానే పడుతుంది కింద. మనం నడవాలి, వాకింగ్ చేయాలి. మాకేముంటుంది అంటే కష్టం చేసుట్లో మాకు వాకింగ్ అవుతుంది.
అవును.
ఇంటికాడ కూర్చున్న వాళ్ళకు వాకింగ్ అవసరం ఉంటుంది.
అవును.
మేము రోజు మూడు కోసల దూరం నడిస్తే మాకేం వాకింగ్ ఉంటుంది?
అవును.
అన్నీ మన చేతులు ఉన్నది. పిల్లలు కనాలన్నా మన చేతులు ఉన్నది, బంద్ చేసుకోవాలన్నా మన చేతులు ఉన్నది, ఆహారం తినాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మన చేతులు ఉన్నది బేట. ఇట్లాంటి ప్రశ్నలు అడిగేటోళ్ళు నాకు కావాలి, తెలుసుకొని మరి పబ్లిక్ షీట్ చేయాలి, అందరికీ తెలవాలి.
అవును.
ఇది మూసిపెట్టే ముచ్చట కాదు. నేను చచ్చిపోతే నాతోనే పోతాయి,
అవునవును.
అదే అందుకనే
వాస్తవం.
నేను
అమ్మా మా ప్రయత్నం కూడా.
మీరు ఎన్ని డెలివరీలు చేసిరమ్మా?
చచ్చిపోతే నాతోనే మునిగిపో. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి చేసిన బెట్ట నేను ఇప్పటి వరకు ఎన్ని చేసినా నాకు లెక్కలేదు, చేస్తూనే ఉన్నా.
తొంభై ఐదు నుంచి. కరెక్ట్, తొంభై ఐదు నుంచి చేస్తున్నాం.
ఎన్ని చేసినా నాకు తెలియదు, నేను లెక్క పెట్టుకోను.
ఏ అర్థమైంది.
అప్పుడు నాకు కాన్పు చేసి నేను ఎవరికి పైసలు అడగలేదు, నాకు ఇయ్యి అమ్మ అని.
ఓకే.
అప్పుడు దవాఖానలలో కురకకుండ్రి.
ఇప్పుడు చేస్తురా అమ్మా?
ఇప్పుడు కూడా చేస్తారు. ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు అంటే ఇప్పుడు చేసే దిన ఈ టైంకి వచ్చేటకు కేసీఆర్ ఏమి ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు. మగ పిల్లగానికి పదమూడు వేలు, ఆడపిల్లకి పన్నెండు వేలు, కేసీఆర్ కిట్టు అవి ఇచ్చిండ్రు.
అవును. అవును.
అప్పటి సంది ఏం చేసిండ్రు అంటే పైసలు వస్తాయి, నేనే నేను కూడా చెప్పిన వాళ్ళకి, పేదోళ్ళు ఉంటే పైసలు వస్తాయి అమ్మా, ఓకే ఇంట్లో ఎందుకు కాన్పు అవుతారు పోండి.
అవును.
ఓయమ్మో నీ చేయి సల్లటి చేయి తల్లో, మేము ఆడగో దవాఖానకు పోతే మాకు సిజరీన్ అంటారు, నీ చేయి దింపి పో, అని మళ్ళీ నా దగ్గరకు వచ్చి పిలుచుకపోయి నేను వాళ్ళ కడుపు మీద చేయి జామిరి వచ్చి సరేనమ్మా నువ్వు ఇప్పుడే పోకు ఇంకా లేట్ ఉన్నదని చెప్తే ఉంటారు.
ఇంకా దేంతో ఏం వాడతారు మీరు?
డెలివరీ అయినాకనా డెలివరీ అయినాక మేము రేజర్ అది బ్లేడు దారం వేడి నీళ్ళల్లో వేస్తా, ఉడుకు ఆ బ్లేడు వేసినాక అది ఉడుకుతుంది కదా, ఉడికినాక గరం ఉంటుంది, కొంచెం చల్లగా అవుతుంది.
అది బ్లేడే. అవును. దారము అది.
అయినాక ఉడికి చల్లగా అయితే ఏం దానికి ఏముండదు. అప్పుడు ఉంటాయి గ్లోజులు ఉంటాయి నా దగ్గర ఉంటాయి, గ్లోజులు వేసుకుంటా.
మరి గ్లౌజు అవన్నీ? గ్లౌజులు ఉంటాయి.
గ్లోజులు వేసుకుంటే చేతులు మంచిగా కడుక్కొని పౌడర్ వేసి గ్లోజులు వేసుకుంటా. వేసుకున్నాక ఏం చేస్తా అంటే డెలివరీ అవుతారు కదా, డెలివరీ అయినాక ఒక అర్ధ గంట సేపు నేను బొడ్డు కొయ్య బొడ్డు కొయ్య ఎందుకంటే కొంతమంది
ఆహా. డెలివరీ అయినాక అట్లనే పట్టుకుంటారు, అట్లనే ఉంచుతారు.
కిందనే పడతారు పిల్లలు, కింద ఉంటారు కదా, తల్లికి సాగ చేస్తా ముందు.
కింద. అవును. తల్లికి.
తల్లి కన్న తల్లి ఉంటుంది కదా, పిల్ల కింద పడే తల్లి ఉంటుంది కదా, ఆ తల్లికి ఫస్ట్ రసకపురం వేస్తాం.
అవును. అవును. రసకర్పూరం
రసకపురం ఎల్లిగడ్డలన పసుపులన పెట్టి రసకపురం వేస్తా బాలంతకు, ఏ నోట్ల కడుపులకు రసకపురం, ఎందుకంటే నొప్పులు తీసి అలసిపోతుంది కదా.
వేసినంటే నోట్లకి. అవు. అవును.
రసకపురం వేసి ఆమెకు కొంచెం చాయ్ డబల్ రొట్టె తినిపించి ఆమెను వండబెట్టి పాపను చూస్తా. పాపను చూసి ఆ మాయి కిలం బాగా పుడతారు, రెండు కిలోలు పుడతారు, కిలోన్నర పుడతారు. తొందరగా మాయి బొడ్డు కోసినామంటే పిల్ల విఘ్నిస్తాను చనిపోతారు కూడా.
అవును.
అందుకే నేను తొందరగా కొయ్య, నా ఉద్దేశం, నేను చేసిన పద్ధతి చెప్తున్నా బెట్ట.
అవునవును.
ఆ బొడ్డు మాయ ఉంటుంది కదా, కొన్ని ఉడికి నీళ్ళు తీసుకొని ఆ మాయ మీద ఇట్లా కొట్టుకుంటా మాయిల పానం కోయిల మాయిల పానం కోయిల అని ఇట్లా కొడతా. ఇట్లా కొట్టినాక బొడ్డు తాడు ఉంటుంది కదా, ఆ బొడ్డు తాడును పిల్ల కడుపులకు ఇట్లా గుంజుతా, అందులో ఉన్న రక్తం ఇంకా పిల్ల దిగ్గు రావాలని ఇట్లా గుంజుతా. పది నిమిషాలు ఇట్లా చేసి ఇట్లా అన్ని చేసిన తర్వాత అప్పుడు బొడ్డుకు గచ్చిగా దారం కట్టి రేజర్ వత్తని కట్ చేస్తా. కట్ చేసి బేబీని కడుగుతిగా వేడి నీళ్ళతోని కడిగి నూనె పెట్టి మంచిగా రాస్తా, మసాజ్ చేస్తా. మళ్ళీ పాపకు కుసుమల నూనె, అది కూడా ఏ బేబీ నూనె వాడం, కుసుమల నూనెనే. కుసుమల నూనె పెట్టి పెయ్యి అంతా రాసి నెత్తికేసి వేడి నీళ్ళతో కడుగుతా. కడిగి అప్పుడు పండ పెడతా. అర్ధ పుట్టిన అర్ధ గంటకు పాలు ఇవ్వాలి కదా తల్లి, తల్లి పాలు ఇప్పిస్తా. అప్పుడు తల్లి పాలు ఇప్పించి పిల్లని తల్లిని వండబెట్టి అప్పుడు నేను తానం చేసుకొని మా ఇంటికి వస్తా. వాళ్ళ ఇంటికి
అమ్మ అర్ధగంట ఎందుకు ఆపుతారమ్మా? అంటే బా బాబు కిందికి బయటకు వచ్చేసినాక.
అర్ధ గంట ఆప, ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాలన్నా ఉండాలి.
సార్ అమ్మ చెప్పండి.
ఇప్పుడు కింద పడంగానే బొడ్డు కోస్తారు, హాస్పిటల్లో ఇట్లా తీయంగానే కట్ చేసి పడేస్తారు.
అవును. అవునమ్మా.
నేను అట్లా చెయ్య.
ఉండని పోనని వాళ్ళకేమి పడేస్తారు. నేను అట్లా పడేయ్యా. వాళ్ళు ఏమంది ఇట్లా తీసుకోనంగానే ఇట్లా ఇట్లా మీదికి కిందికి మీదికి చేస్తారు, ఇట్లా కోస్తారు, పడేస్తారు. నేను అట్లా చెయ్య. ఎందుకంటే ఇట్లా పిల్లగా బొడ్డు తాళ్ళు ఉన్న రక్తం పిల్లకు రావాలి, కొంచెం బలంగా ఉండాలని నేను ఇట్లా బొడ్డు తాడు ఇట్లా ఇట్లా అన్నాకనే నేను కట్ చేస్తా.
అవును. అర్థమైంది.
కట్ చేసి మసాజ్ చేసి రాస్తా, పిల్లగానికి రాసి నెత్తికేసి కడుగుతా, వేడి నీళ్ళతో కడిగి పండబెడతా.
ఆ!
అట్లా చేస్తా.
ఎంతసేపు ఉంచుతారమ్మా? ఎంతసేపటి తర్వాత కట్ చేస్తా అన్నారు?
పదిహేను నిమిషాలన్నీ ఉంచుతా.
పదిహేను నిమిషాలన్నా ఉంచుతారు బయటకొచ్చినాక.
ఉంచుతా బయటకు వచ్చినాక. ఎందుకంటే అప్పుడే కట్ చేయ నేను బొడ్డు. మళ్ళా మాయ మీద ఇట్లా కొడతా,
ఆ! అంటే అంటే కడుపులో ఉన్న తల్లికి ఉన్న మాయని.
మాయ కింద పడుతుంది,
ఆ! బయటకొచ్చేసిన బాబుతోని వచ్చిన.
బయటికి బాబుతో బయటికి వస్తుంది మాయి.
అవునవును. అవును. మాయ వస్తది.
ఆ మాయి మీద ఇట్లా ఉడికిలీళ్ళు ఇట్లా వేసి ఇట్లా కొడతా, ఇట్లా కొడతా, మాయిల పానం కోయిల మాయిల పానం కోయిల మొత్తం పోయింది, చచ్చిపోయింది అన్న పిల్లలను బతికిసిన నేను.
ఆహా! అవునమ్మా.
ఎందుకంటే మాయతో ఉంటే పిల్లలు చావరు, మంచిగా ఉంటారు, బతుకుతారు, ఊపిరి పడతారు పిల్లలు, ఏడవరు పిల్లలు, మసలరు, చనిపోయినట్లు పడతారు.
అవునమ్మా.
ఆ మాయిని కొడతా ఉంటే అప్పుడు పిల్లలకు పానం వస్తుంది, లేస్తారు, మసులుతారు, ఏడుస్తారు. అట్లని నేను తొందరగా కొయ్యమ్మ. నా ట్రైనింగ్ అట్లా చెప్పిండ్రు, నేను అదే పద్ధతి చేస్తున్నా.
మీరెక్కడ నేర్చుకున్నారమ్మా ఇది?
నేను ఇంతవరకు నా చేతిలో ఒక్క కాన్పు కూడా ఇట్లా చనిపోయింది అనేది అయితే లేదు ఇంతవరకు. నేను నేను ఇక్కడ మా సారోళ్ళ దగ్గర నేర్చుకున్నారన్నారు,
ఎక్కడమ్మా? సంగారెడ్డిలా?
బిడకన్నెల
బిడకన్న. సార్ ఎన్ని డెలివరీలు చేసిర్రమ్మా?
బిడకన్నారన్న లెక్క లేదంటున్నా కదా.
సార్ కూడా సార్ వయసు ఎంత ఉంటుందమ్మా ఇప్పుడు?
సార్ చేయలేదు డెలివరీ, నేనే చేసిన డెలివరీలు, నేనే చేసిన.
ఓకే. సార్ అంటే మీకు నేర్పిన సార్.
మాకు నే సార్ నేర్పలేదు, నేను లోకల్ దాయి ట్రైనింగే నేర్చిన, దా హాస్పిటల్లో నేర్చి నేర్చిన, ఆఫీసులో నేర్చిన. మాకు వేరే దేశంకి వెళ్ళి వచ్చి గైనిక్ ట్రైనింగు, ఈ కాన్పుల ట్రైనింగ్ ఇచ్చిర్రు అనమాట. నేను గైనిక్ ట్రైనింగ్ కూడా నేర్చిన.
సంతోషం.
అట్లా నేర్చుకున్నాక ఇక నేర్చిన సంది నేను చేసుడు మీదనే ఉన్నా, నేను ఏడ బంద్ పెట్టలేను.
ఇప్పటికీ నార్మల్ డెలివరీలు అవుతున్నాయమ్మా?
నార్మల్ డెలివరీ అంటే తినే తిండిని బట్టి నార్మల్ డెలివరీ అవుతారు బేట. ఇప్పుడు మందుల తిండి తింటున్నారు, నొప్పులు తీయనికి తట్టుకోనకు వచ్చిండ్రు, నొయ్యక ముందే వచ్చిందని దవాఖానలో పోయి అడ్మిషన్ అవుతున్నారు.
అప్పుడు కూడా ఆపరేషన్లు అయినాయి కదమ్మా? పాతకాలంలో కూడా అయినాయి ఆపరేషన్.
అయినాయి అంటే ఓపజాలని వాళ్ళు చేసుకున్నారు తక్కువ.
తక్కువ.
ఎవరో ఒకరు నొప్పులు దేనికి చేతగాక అడ్డం ఉన్నది పిండం అది ఉన్నదానిగా పైసలు దవాఖానలో ఉన్నోళ్ళు గుండా పోయి పెట్టి చేసుకున్నారు.
అవును.
అమ్మా, ఇప్పుడు మీరు ఇప్పుడు జనరేషన్‌లో ఒకళ్ళిద్దరు పిల్లలు కని వాళ్ళని పెంచడానికే చాలా కష్టపడుతున్నారు కదా!
కానీ
మీరు ఒక్కొక్కళ్ళు ఏడు, ఎనిమిది మంది, తొమ్మిది మందిని ఎట్లా కన్నారు? అప్పుడు ఎట్లా పోషణ పోషణ ఎట్లా ఉండేది?
దేవుడు ఇప్పుడు పిల్లలను ఇచ్చినాక అన్నం ఇయ్యడా?
ఆ! ఓకే.
ఇస్తాడా ఇయ్యడా? భూమి మీదకి వచ్చిన వాళ్ళకి అన్నం ఎట్లా ఉండే ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతారు, అడక తినన్న బతుకుతారు, కష్టం చేసి అన్న బతుకుతారు. కరగాని మనము దేవుడిచ్చిన ఫలంను మనం ఎందుకు చంపేయాలి కడుపులే?
అవును.
దేవుడిచ్చిన ఫలం చంపనికి మనకి ఎవడిచ్చిండు అధికారం?
వాస్తవం.
చీమని చంపనికి అధికారం లేదు. మన పిల్లలను మనం లోపల విసుకేయడానికి మనకి మనకున్న ఫలం బుట్టని నీకు కనొద్దు అనుకుంటే కట్ చేసుకొని నీ మొగనికి నెచ్చ చెప్పుకొని, కనుక నువ్వు ఆపరేషన్ చేసుకొని పండేది ఏమున్నది? మళ్ళీ రేని రోగాలు వస్తాయి ఆపరేషన్ చేసుకుంటే.
అవును.
ఆపరేషన్ అయిన ప్రతి మనిషికి రైట్ సైడ్కు నొప్పి వచ్చి ఒక కాలు ఒక చెయ్యి వారుతుంది. గర్భసంచి ఆపరేషన్ కంపల్సరీ కావాలంటారు. అది ఎవరన్నా కానీ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకు మరి అన్ని అవసరమా మనకు?
అవసరం.
రేని రోగాలు తెచ్చుకోండి అవసరమా?
కరెక్ట్.
మరి అందుకొరకే ఆపరేషన్ చేయకుండా మన వెనుకటి పద్ధతి పాటించాలనే ఉద్దేశం మనది.
వాస్తవం.
మన ఉద్దేశం పాటించాలంటే మన తిండి తినాలి, మన పంటకు వాపస్ రావాలి, మనం చెప్పే మాటలు వినాలి, మన పద్ధతిలో నడిస్తే చీమకు కూడా హాని లేకుండా బతుకుతాం.
అవును.
అది మన ఉద్దేశం.
ఇప్పుడు ఇందాకన్నట్టు మీరు కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి ఎలాంటి ఆహారం తింటూ ఉండాలి? ఏ నెల ఎలాంటివి తింటుంటే మనకి పిల్ల
ఐదు నెలల సంధి వాళ్ళు అన్ని రకాల ఆహారం తినాలి. ఐదు నెలల దాకా వాళ్ళకి కొంచెం తినబుద్ధి కాదు, వాళ్ళు ఇష్టమైందే పలసటి వస్తువులు తింటారు, చల్ల పెరుగు కొంచెం తక్కువ తింటారు, ఆహారం మంచిగా తినరు. కాబట్టి ఐదు నెలల సంధి వాళ్ళు తినే వస్తువులు అన్నీ తినాలి. ఆకుకూరలు తినాలి, పాలు తాగాలి, గుడ్డు తినాలి, అన్ని రకాల ఆకుకూరలు తింటే వాళ్ళకు సేఫ్టీ ఉంటుంది అన్నమాట. ఐదు అంబలు కంపల్సరీ తాగాలి, ఐదు అంబలు మాత్రం కంపల్సరీ తాగాలి.
ఐదు అంబలు. మీరు అంబలి ఎట్లా తయారు చేసుకుంటారమ్మా?
మేము అంబలి వేడి నీళ్ళు పెడతాము, నీళ్ళు మసిలినాక తైద పిండి వేస్తాం, బెల్లం వేస్తాం, సోపులు, పల్లీల పొడి వేసి తయారు చేస్తాం. బెల్లం లేదు మన ఇంట్లో టైముకు ఉప్పు వేసి కాసుకుంటాం, ఉప్పు వేసి కూడా కాసుకొనవచ్చు. కానీ అది మనకు చాలా నయం అన్నమాట. ఎందుకంటే పాలు కొనుక రావాలంటే నీకు పూటకు పది రూపాయలు కావాలి.
అవును.
చిన్న విషయం, ఇద్దరాలు మొదలు కంటే పది రూపాయలు కావాలి ఒక పూటకు.
అవును.
అదే నీ వద్ద కిలో తైదలు కొనుక్కొచ్చుకుంటే వారం పది రోజులు వస్తాయి.
అవును.
అరవయో డెబ్బై పెట్టి అర్ధ కిలో తీసుకుంటావు, అవి విసురుకొచ్చుకుంటే వారం పది రోజులు వస్తుంది.
అవును. ఐదు.
అది మంచిదా కాదా?
అవును.
అది మన పద్ధతి అది.
నిజం.
అట్లా నువ్వు ఏ ఆహారం తింటే మందుల తిండి తింటున్నారు, పెంటరు వేయకొచ్చిండ్రు, మందుల తిండి తింటున్నారు, సిజరీన్ చేసుకుంటున్నారు. మరి మేము మందుల తిండి తినలేదు, మేము ఇప్పటికి మందుల తిండి తినకొచ్చినాం. అన్ని రకాల పంటలు పెట్టినా చూడు, అన్ని రకాల పంటలు ఉన్నాయి. మేము తినే తిండి మీ అసొంటోళ్ళకు దొరకకొచ్చింది ఇక్కడ. ఇసొంటి ఎగ్జిబిషన్లలో పెడితే చూసి ప్రచారం అయ్యి కొనుక్కొని వాళ్ళు కూడా మంచి తిండి తింటారేమో అనే ఉద్దేశం కొద్దీ మేము ఇక్కడ వచ్చినాం.
అట్లాంటి పంటలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు కూడా భూములు ఉంటే ఇత్తనాలు ఇస్తాం, పంటలు వండియ్యండి. మా దగ్గర మీ దగ్గర దొరకని మాకు అడుగుండి, మేము పంపిస్తాం. ఆన్లైన్ ద్వారా అయితే కూడా మేము పంపిస్తాము. మీరు కొనుక్కొని మీరు తిని మాలాక గట్టిగా ఉండండి. మనది అయిపోయింది, మనం మిగిలిచ్చేది ఏం లేదు. మనం ఈ పొద్దుండము ఈ పొద్దున్నలం రేపు ఉంటామో ఉండమో తెలియదు. మన పిల్లలకు మీరు చదువుకి ఎట్లా తపన పడుతున్నారో మన తిండి నేర్పుండి, చదువు కన్నా ముఖ్యం. నువ్వెంత చదువు చదువు అని కొడితే ఆ చదువు రాదు. అది పిల్లగానికి బలం లేని చదువు ఎక్కడికెళ్ళి వస్తుంది? ఆరోగ్యం ముఖ్యము. నువ్వు పిల్లగాన్ని ఆరోగ్యంగా ఉన్నాడో లేదో, తింటున్నాడో లేదో, కన్ ఒక గంట సేపు తినే టైం కన్నా జాబాన్ని వెళ్తావు, జాబాన్ని భార్య వెళ్తుంది.
అవును.
పిల్లల్ని ఎవరు పట్టించుకోవాలి? నడు నడు స్కూల్కు, నేను నా డ్యూటీ టైం అవుతున్నదని స్కూల్కి గెదిమిపోతావు. తింటాడో తినడో తెలియదు స్కూల్లో, ఆ అమ్మకే తెలుసు, ఆయనకే తెలుసు. కనీసం రాత్రికి ఇంటికి వచ్చినాక పిల్లలతో కూర్చొని తిన్నరా లేదా అని పిల్లలకు ఒక ఫ్రెండ్షిప్ లేక మాట్లాడాలి. మన పిల్లలకు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ, పిల్లలు ఏ తప్పు చేస్తున్నారని తల్లిదండ్రికే తెలవాలి, బయటోనికి తెలియవద్దు. పిల్లలకు మనం ఇంట్లో చేర్చి ఇచ్చినామంటే వాళ్ళు పిరిగి ఉన్నారంటే ప్రతి ఒక్క ముచ్చట మనకు చెప్తారు. మరి వాడు ఎక్కడన్నా దోస్తు పంటి పోయి తిరుగుతున్నాడు, స్కూల్కి పోయినా అని చెప్తే కూడా నువ్వు పట్టించుకోనకపోతే వాడు లంగ తయారవుతాడు. పిల్లలను పెంచేది తల్లిదండ్రి దగ్గర ఉన్నది. పిల్లలు ఏ ఉద్దేశంలో పెరుగుతున్నారని తల్లిదండ్రి పట్టించుకోకపోతే పిల్లలు గాలికి అవుతారు. కాన్పులు ఎట్లా అవుతుందో తెలియదు, ఏం తిండి తింటున్నారో తెలియదు. అందుకే దయచేసి మనము గొప్ప వరం ఇచ్చేది ఏమది, మన పిల్లలకు జ్ఞానము, బుద్ధి, చదువుతో పాటు మన తిండి మనం ఇచ్చే వరం ఇది. నా ఉద్దేశం. నేను మీకు అందించేది ఏం లేదు. ముల్లె మూట మనకేం రాదు, ఎండి రాదు, బంగారం రాదు. మన జ్ఞానం మన పిల్లలను మనం ముందుకు వచ్చే జనరేషన్కి అందించేది ఇది ఒకటే మనం మిగిలింది.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.